అందరికీ నమస్కారం. Welcome to Anu multi talks. Venkatadri సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించనం, వెంకటేశ నమో దేవో నభూతో నభవిష్యతి. అంటే ఈ బ్రహ్మాండంలో వెంకటాద్రికి సమానమైన పుణ్యక్షేత్రం లేదు, అలాగే ఆ వెంకటేశ్వర స్వామితో సమానమైన దేవుడు లేడని. వెంకట అంటే పాపాలను హరించేవాడు అని అర్థం. ఈ వ్యూ మొత్తం కూడా వెంకటాచలం అంటే తిరుమలకి పైకి వెళ్లే మార్గం. మేము కారులో వెళ్తూ ఉన్నాము. పైకి వెళ్ళగానే ఫస్ట్ మేము రూమ్స్ తీసుకున్నాము. నేను ఇంతకుముందు 2 వీడియోస్ పెట్టాను తిరుమల మీద, ఒకసారి ఆ వీడియోస్ చెక్ చేయండి. నేను తిరుమలలో అర్చన కోసం వచ్చాను అని చెప్పాను. అలాగే తిరుపతిలో కూడా మేము ఏమేమి దేవుళ్ళ టెంపుల్స్ చూశానో పెట్టాను. ఎవరైనా కామెంట్ చేసేటప్పుడు ఒక్కసారి అవి కూడా చూసుకొని నాకు కామెంట్ పెట్టండి. ఇక్కడ ఫుడ్కి అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. తిరుమలలో చాలా ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి, నో ప్రాబ్లం. నాకు మా హస్బెండ్కి మాత్రమే అర్చన వచ్చింది. మేమిద్దరమే వెళ్తున్నాం, పిల్లలకి ఎలవ్ లేదని చెప్పాను కదా. కాకపోతే పిల్లలకి ముందే గుండు చేయించేసి వాళ్ళని సర్వదర్శనానికి పంపిస్తున్నాం. మేము టోకెన్స్ తీసుకున్నాం సర్వదర్శనానికి. అమ్మ నాన్న పిల్లలు సర్వదర్శనానికి వెళ్తున్నారు. వాళ్ళకి ఒక 4 గంటలు టైం పట్టింది. వెళ్లే ముందు గుండు చేయించబోతున్నాము. మేము తీసుకున్న రూమ్ దగ్గర గుండు చేయించడానికి లేదు, దాని పక్కనే మాధవ నిలయం అని ఉంది. అందులో ఉన్న కళ్యాణ కట్టలో నేను పిల్లలకి గుండు చేయించాను. రూమ్ ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా సరే ఆ దగ్గరలో ఏ కళ్యాణ కట్టలోకైనా వెళ్ళి చేయించుకోవచ్చు. లోపల మనకి చన్నీళ్ళు వేడి నీళ్ళు రెండు అవైలబిలిటీలో ఉంటాయి. అలాగే మనకి స్నానానికి కూడా రూమ్స్ ఉంటాయి, ఇబ్బంది ఉండదు. మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మేము ప్రస్తుతం సింగపూర్లో ఉంటున్నాము. మా బాబుకి స్కూల్లో ఎలా ఉంటుందో అని చెప్పేసి వద్దులే గుండు అంటే వాడు కాదు కావాలని ఏడుస్తూ ఉన్నాడు. ఈ కళ్యాణ కట్టలు లోపలికి వెళ్లే ముందే మనకి టికెట్స్ ఇస్తూ ఉంటారు. వెళ్ళి క్యూలో నిలబడి ఆ టికెట్స్ తీసుకుంటే మనం ఎన్నైతే తీసుకున్నామో అన్ని బ్లేడ్స్ ఇస్తారు. వాటితో పాటుగా హాల్ నెంబరు, అలాగే వాటి మీద ఇంకొక నెంబర్ ఉంటుంది. ఆ హాల్లో ఏ నెంబర్ దగ్గరికి వెళ్ళాలో అది ఇస్తారు. ఆ రిసిప్ట్ తీసుకెళ్ళి ఇస్తే మనకి గుండు చేస్తారు. పిల్లల్ని పేరెంట్స్ని మేము సర్వదర్శనానికి పంపించి మేము తిరుమలలో ఉన్న ప్లేసెస్ చూడడానికి వెళ్ళాము. తిరుమలలో 66 కోట్ల తీర్థాలు ఉన్నాయని నమ్మేవాళ్ళంట ఇంతకుముందు. అందుకే దీన్ని పుష్కరాద్రి అని కూడా పిలిచేవాళ్ళంట. ప్రస్తుతం అయితే మనకి 108 తీర్థాలు ఉన్నాయని చెప్తారు. అలాగే చాలా టెంపుల్స్ కూడా ఉన్నాయి, ఖచ్చితంగా చూడాల్సినవి. తిరుమల కొండపైన తిరిగేటప్పుడు చెప్పులు లేకుండా చూసుకోండి. అలాగే ట్రెడిషనల్ బట్టలు వేసుకోవడానికి ట్రై చేయండి. మనకి ట్రెడిషనల్ బట్టలు తెచ్చుకోకపోయినా షాపింగ్ చాలా ఉంటుంది ఇక్కడ. 150-200 రూపీస్ పెడితే మగవాళ్ళకి పంచెలు కానీ, ఆడవాళ్ళకి చీరలు కానీ, అలాగే డ్రెస్సెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. కొంతమంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే మెయిన్ టెంపుల్ కాకుండా పక్కన ఉన్న వాటిని చూడడానికి టైం ఎంత పడుతుంది అని చెప్పేసి. ఈ క్వశ్చన్కి మిక్స్డ్ ఆన్సర్ అండి. ఎందుకంటే పర్టికులర్గా ఒకటే అని చెప్పలేము. ఇది మనం తీసుకునే ట్రాన్స్పోర్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అలాగే మీరు వెళ్ళిన దగ్గర ఎంత టైం స్పెండ్ చేస్తారు అనే దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. నేను ఉదాహరణగా ఒకటి చెప్తాను. నాకు ఇప్పుడు 5 గంటల టైం ఉంది. నేను ఓన్ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళాను. మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే లోకల్లో ట్రాన్స్పోర్ట్ మాట్లాడుకోవచ్చు, లేదంటే బస్సెస్ కూడా ఉంటాయి. మా ఓన్ ట్రాన్స్పోర్ట్ కాబట్టి మేము పిల్లలు లేకుండా ఇద్దరమే వెళ్ళాం కాబట్టి చాలా ఫాస్ట్గా కొన్ని కవర్ చేయగలిగాము. అందులో మేము శ్రీవారి పాదాలు, చక్రతీర్థం, శిలాతోరణం కవర్ చేశాము.
అలాగే వరాహస్వామి టెంపుల్కి వెళ్ళాము, కోనేరులో స్నానం చేశాము, అన్నప్రసాదం దగ్గరికి వెళ్ళాము. ఒకరోజు మొత్తం కూడా మనం కంప్లీట్గా డెడికేట్ చేయగలిగితే మార్నింగ్ టు ఈవినింగ్ తిరుమలలో చూడవలసిన ప్రదేశాలన్నీ మ్యాక్సిమం కవర్ చేయగలుగుతాము. కానీ అన్నీ చూడలేము, కానీ మ్యాక్సిమం కవర్ చేయగలుగుతాం. ఇక్కడ చూడాల్సినవి చాలా ఉన్నాయి. మెయిన్ మెయిన్ టూరిస్ట్ అట్రాక్షన్స్ లాగా పెట్టిన వాటి వరకైనా సరే మనం కవర్ చేసుకోగలుగుతాం. ఇప్పుడు ప్రస్తుతం మేము వచ్చింది శిలాతోరణము. ఈ శిలాతోరణానికి 150 నుంచి 200 కోట్ల సంవత్సరాల చరిత్ర ఉంది అని చెప్తారు. మెయిన్ టెంపుల్ నుంచి శిలాతోరణం 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇది టెంపుల్కి వాయవ్య దిక్కులో ఉంటుంది. ఈ శిలాతోరణం దగ్గరికి మనం చూడడానికి వెళ్తూ ఉంటే పక్కన దశావతారాల విగ్రహాలు పెట్టారు, వాటికి ఫెన్సింగ్ వేశారు. అలాగే ఇదంతా కూడా ఒక పార్క్ లా ఉంటుంది. మీరు కావాలి అనుకుంటే టైం ఒక హాఫ్ డే ఇక్కడే స్పెండ్ చేయొచ్చు. ఈ ప్రదేశాలన్నీ కూడా మనసుకి చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. బయట కంట్రీస్లో అబ్జర్వ్ చేస్తే అందరూ ట్రెక్కింగ్ అని వెళ్తారు, హెల్త్ కోసం అని చెప్పేసి దగ్గరలో ఉన్న కొండలు గుట్టలు ఎక్కుతూ ఉంటారు. మనం అలా ప్రత్యేకంగా ట్రెక్కింగ్స్ అన్ని చేసే పని లేకుండా మన వాళ్ళు ముందుగానే మన టెంపుల్స్ మొత్తం కొండల మీదే పెట్టారు. మనం ఆ కొండల దగ్గర బాగా నడుస్తాము, అదే ట్రెక్కింగ్, చాలా హెల్దీగా ఉంటారనమాట. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదని కూడా మన వాళ్ళు ముందు ఆలోచనతో ఇలాంటివన్నీ పెట్టారు. శిలాతోరణం అంటే ఏంటంటే రాళ్లతో ఒక డోర్ లాగా ఫామ్ అవుతుంది. ఓపెన్ స్పేస్ ఉండేసి ఖాళీగా ఉండి మనకి ఇంట్లో డోర్లు ఎలా ఉంటాయో అలాగా మనం డోర్ క్లోజ్ చేయడానికి పెట్టుకుంటాం కదా, అలా క్లోజ్ చేసే డోర్ లేకుండా ఓపెన్గా ఒక డోర్ అవతలకి ఇవతలకి వెళ్ళడానికి మనం పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా. ఇదిగోండి ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, మనకి పెద్ద పెద్ద ఆర్చ్లు కూడా కడతారు కదా, సేమ్ ఒక ఆర్చ్ లాగా ఏర్పడింది చూడండి. దీన్నే శిలాతోరణం అంటారు. ఆ పైన ఒక రాయి ఉంది కదా, ఇలా బ్రిడ్జ్ లాగా ఫామ్ అయింది. దాని నుంచి కింద నేల మీదకి స్పేస్ ఉంటుంది, ఖాళీగా ఉంటుంది. ఇలాంటి వాటిని సైంటిఫికల్గా కూడా నమ్ముతారు. వీటిని స్టార్ గేట్స్ అని పిలుస్తారు. వీటిని వాళ్ళు ఎలా నమ్ముతారంటే ఒక ప్లానెట్ నుంచి ఇంకొక ప్లానెట్కి రావడానికి ఇలాంటివి ఒక ఎంట్రీ పాయింట్స్ లాంటివి అని, అంటే ఫాస్ట్గా రీచ్ అవ్వడానికి ఇవి ఒక ఎంట్రీ పాయింట్స్ అని నమ్ముతారు. ఇక్కడున్న శిలాతోరణం గురించి ఏం చెప్తారంటే హిస్టరీలో స్వారోచిష మన్వంతరంలో శంకర మహారాజు వెంకటాచలం మీద విష్ణుమూర్తి కోసం బాగా తపస్సు చేస్తారు. అలా తపస్సు చేసినప్పుడు విష్ణుమూర్తి ఈ శిలాతోరణం దగ్గరే శంకర మహారాజుకి ప్రత్యక్షమవుతారు. ప్రత్యక్షమై ఆయనకు ఒక ఆలయం కట్టమని చెప్తారు. అప్పుడు శంకర మహారాజు విశ్వకర్మతో కలిసి ఒక ఆలయాన్ని నిర్మిస్తారు. ఆ ఆలయంలో విగ్రహం ఎంత హైట్ పెడతారంటే ఈ పైన తోరణం ఉంది కదా, ఆ తోరణం నుంచి కింద నేలకి మనకి సుమారుగా 9 అడుగుల గ్యాప్ ఉంటుందంట. ఆ విగ్రహాన్ని కూడా సేమ్ 9 అడుగుల విగ్రహాన్ని నిర్మించారు అని చెప్తారు. ప్రస్తుతం మనకి తిరుమలలో ఉన్న టెంపుల్లో విగ్రహం కూడా సుమారుగా 9 అడుగుల హైటే ఉంటుంది. చక్రతీర్థం కూడా ఈ శిలాతోరణం దగ్గరే ఉంటుంది. ఈ శిలాతోరణం దగ్గర నుంచి మనకు డైరెక్షన్స్ చూపిస్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ వెళ్తే చక్రతీర్థం కూడా వస్తుంది. చక్రతీర్థం గురించి ఇక్కడ బోర్డు పెట్టి దాని గురించి రాసున్నారు. బాగా పెద్దవాళ్ళు అయితే కొద్దిగా ఇబ్బంది పడతారేమో, ఈ మెట్లన్నీ ఎక్కేసి మళ్ళీ కిందకి దిగి వెళ్ళాలి చక్రతీర్థం దగ్గరికి. నా మొబైల్లో ఛార్జింగ్ కూడా ఎక్కువ లేదు, అందుకనే నేను ఎక్కువసేపు ఇక్కడ రికార్డ్ చేయలేకపోయాను. ఇదేంటంటే ఒక శాపగ్రస్తుడైన గంధర్వుడు ఒక అతను రాక్షసుడిగా మారతాడంట. మారి ఇక్కడే తిరుగుతూ ఉండి అందరిని ఇబ్బంది పెడుతుంటే అప్పుడు పద్మనాభుడు అనే ఒక భక్తుడు వెంకటేశ్వర స్వామికి ఈ చక్రతీర్థం ఉన్న ప్రదేశంలో 12 సంవత్సరాలు ఘోరంగా తపస్సు చేస్తే అప్పుడు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని పంపి ఆ రాక్షసుని చంపేసి ఆయనకి శాప విమోచనం కలిగిస్తారు. అలాగే శ్రీరంగం నుండి సుందరుడు అనే ఒక ఆయన ఇక్కడికి వస్తారంట, ఒక బ్రాహ్మణుడు. ఎందుకంటే ఆయనకి ఒక రాక్షసుడిలాగా తయారవుతాడంట అతను. అంటే మనకి ఇప్పుడు దయ్యాలు అయిపట్ని అంటారు కదా, మేబీ అలాంటి కైండ్ ఆఫ్ అలా అనిపించినప్పుడు వచ్చి ఈ చక్రతీర్థంలో స్నానం చేసి ఆయన పోగొట్టుకుంటారు. ఏంటంటే ఈ చక్రతీర్థంలో స్నానం చేస్తే భూత రాక్షస బాధలు అలాంటివి పోతాయి అని చెప్తారు. అంటే ఈ దయ్యాలు పట్టిని అవి ఇవి అని నమ్ముతూ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పడుతున్నా ఈ చక్రతీర్థాన్ని తీసుకొచ్చి ఇక్కడ స్నానం చేపిస్తే వాళ్ళకి అవన్నీ తగ్గుతాయని నమ్మకం. అలాగే కార్తీక బహుళ ద్వాదశి రోజు ఈ చక్రతీర్థానికి ముక్కోటి ఉత్సవాలు జరుగుతాయి. ఆ కిందకి వెళ్ళినప్పుడు మనకి చక్రతీర్థం ఇలా ఉంటుంది. ఇక్కడ స్వామివారు ఒక సుదర్శన చక్రంలో ఉన్నట్టుంటారు. ఇలా ఉంటుంది ఆ విగ్రహము. ఈయన్ని సుదర్శన తాళ్వార్ అంటారు. అలాగే పక్కనే లక్ష్మీ నరసింహస్వామి కూడా ఉంటారు. ఆయనకి ఎదురుగా ఆంజనేయ స్వామి బొమ్మ పెట్టేసి ఉంటుంది. అలాగే శివుడు, ఆయనకు పక్కనే వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉంటారు. సో శిలాతోరణము, చక్రతీర్థము రెండు ఒక దగ్గరే ఉంటాయి. మనకి నడక ఎక్కువసేపు ఉంటుంది. చక్రతీర్థం దగ్గరికి నడవాలనుకుంటే పెద్దవాళ్ళకి కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఇంతకుముందు మనము చక్రతీర్థం వైపు నడుచుకుంటూ వచ్చేటప్పుడు మనకు ఒక నెమల కనిపించింది కదా, ఆ నెమలే ఇది. పురివిప్పి అందరికీ ఫొటోస్కి పోజులు ఇస్తూ ఉంది. తిరిగి మేము వెనక్కి రావాలి. శిలాతోరణం నుంచి కంప్లీట్గా వేరే డైరెక్షన్. ఇదిగోండి ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, శ్రీవారి పాదాలు పైకి అని చూపిస్తుంది. ఇప్పుడు వెళ్ళిన పబ్లిక్ బస్ కూడా అక్కడికే వెళ్తుంది. ఈ శిలాతోరణం దగ్గర ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు, వాళ్ళు ఫొటోస్ తీస్తామని అడుగుతున్నారు. మేము కూడా ఒకటి తీయించుకున్నాం. నార్మల్ ఫోటో అయితే 50 రూపాయలు, అలా ఫ్రేమ్ కూడా ఏదైనా చేయించుకోవాలనుకుంటే 150 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఈ రాక్ ఫార్మేషన్స్ మనకి వరల్డ్లో అక్కడక్కడ ఉంటాయన్నమాట. వీటి కోసమే పర్టికులర్గా కొంతమంది వెళ్తూ కూడా ఉంటారు వీటిని చూడడానికి. అలాంటిది మనకు దగ్గరలోనే ఉంది. అలాగే మనకి చాలా చరిత్ర ఉంది దీనికి. ఖచ్చితంగా మీరు ఈసారి తిరుమల వస్తే ఈ శిలాతోరణాన్ని చూడండి. అలాగే చక్రతీర్థం దగ్గరికి కూడా వెళ్ళండి. కానీ పెద్దవాళ్ళు, పిల్లలు కొద్దిగా జాగ్రత్త చూసుకోండి. మనం వెంకటేశ్వర స్వామిని ఏడుకొండలవాడ అని కూడా పిలుస్తాం కదా, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అంజనాద్రి, వృషభాద్రి, నీలాద్రి, శేషాద్రి, నారాయణాద్రి, గరుడాద్రి, వెంకటాద్రి అని 7 కొండల్లో ఉంటారు. అందుకే ఆయన్ని ఏడుకొండలవాడు అని పిలుస్తాము. ఈ శ్రీవారి పాదాలు నారాయణాద్రి కొండపై ఉంటాయి. విష్ణుమూర్తి లక్ష్మీదేవి కోసం వెతుక్కుంటూ వైకుంఠం వదిలి భూమి మీదకు వచ్చినప్పుడు తన మొదటి అడుగుని ఇక్కడే పెట్టారు అని నమ్ముతారు. అందుకే ఇక్కడ స్వామివారి పాదాలు ఉన్నాయని చెప్తారు. నారాయణాద్రి కొండ ఉన్న అన్నిట్లో కూడా ఎత్తైనది. మనం శ్రీవారి పాదాల దగ్గర నుంచి చూస్తే మనకి తిరుపతి వ్యూ మొత్తం కనిపిస్తుంది. ఇదే హైయెస్ట్ పీక్ పాయింట్. స్వామివారి పాదాలు ప్రస్తుతం ఒక గ్లాస్ బాక్స్ లో పెట్టున్నాయి. ఎందుకంటే అందరు కొబ్బరికాయలు కూడా కొట్టేస్తున్నారంట దాని మీద, అందుకని జాగ్రత్త కోసం పెట్టారు. స్వామివారి పాదాల మీద ఒక గొడుగు కనిపిస్తుంది. ఛత్రస్థాపనోత్సవం అని ఒక కార్యక్రమం చేసి స్వామివారి పాదాల మీద ఆ గొడుగును ఉంచుతారు. వాయుదేవుడు ఎక్కువ గాలులు వీస్తూ ఉంటాడు. అలాగే ఇది హైయెస్ట్ పాయింట్ కదా, సో వాయుదేవుడి నుంచి ప్రొటెక్షన్ కోసం అని చెప్పి ఇక్కడ ఆ ఛత్రస్థాపనోత్సవం చేస్తారు. అలాగే స్వామివారి పాదాలని పాలు, పెరుగు, తేనె, కోకోనట్ వాటర్తో కడుగుతారు. దాన్ని స్నపన తిరుమంజనం అంటారు. ఆ బ్రహ్మదేవుడే ఈ పాదాలను కడిగారంట. అంటే ఎంత గొప్పవో మనకి అర్థమవుతుంది. ఈ శ్రీవారి పాదాలు మనకి మెయిన్ టెంపుల్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. మేము వరాహస్వామిని దర్శనం చేసుకొని కోనేరులో స్నానం చేద్దామని వచ్చాము. మీకు ప్రస్తుతం కనిపిస్తున్నది వరాహస్వామి టెంపుల్ దగ్గర, అలాగే చుట్టూ కూడా మాడ వీధులు. మాడ అనేది తమిళ్ వర్డ్, అంటే పెద్ద పెద్ద బిల్డింగులకి చుట్టూ ఉండే వీధిని వాళ్ళు మాడ వీధి అని అంటారు. మనకి వరాహస్వామి టెంపుల్కి దగ్గరలోనే ఒక లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. మనకి ఆ కార్నర్లో కనిపిస్తున్నది వరాహస్వామి టెంపుల్ అయితే, దానికి ఇదిగోండి ఇక్కడ ఆపోజిట్లో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. కానీ ప్రస్తుతం ఇక్కడ క్లోజ్ చేసింది. మేము బయట నుంచే దండం పెట్టుకొని వరాహస్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళాం. వరాహస్వామి టెంపుల్కి వెనకాలే మనకి కోనేరు కూడా ఉంటుంది. ఫస్ట్ కోనేరులోకి వెళ్ళి అక్కడ స్నానం చేసి మేము తర్వాత వరాహస్వామి దగ్గరికి వచ్చాము. స్నానం అంటే మనము స్నానం చేయలేకపోయినా కొద్దిగా నీళ్లు తల మీద చల్లుకున్నా కానీ భక్తితో చేస్తే మనకి ఆ ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది. అలాగే చేస్తే ఇంకా మంచిది. కానీ షాంపూలు, సోపులు ఇట్లా పెట్టి కాకుండా నార్మల్గా చేస్తే మంచిది. స్నానం అంటే వెళ్ళి మనం 3 మునకలు వేయాలి కానీ అవి స్విమ్మింగ్ పూల్స్ లాగా ఆడుకునేవి కాదు. చాలామంది కూడా అలా చేస్తూ ఉంటారు, బట్టలు ఉతకడం ఇలాంటివన్నీ. అవి ఏంటంటే చాలామంది వాడుకుంటాం కాబట్టి మనకి హైజీనిక్గా కూడా మంచిది కాదు. అందుకే అలా చేయకూడదని చెప్తారు. అందుకే స్నానం అనగానే వెళ్ళి ఒక 3 మునకలు వేసి రండి అని చెప్తారు ఇలాంటి పుణ్యక్షేత్రాల్లో. స్వామివారి పుష్కరిణినే మనం కోనేరు అంటాం. ఈ కోనేరు చాలా పవిత్రమైంది. ఇక్కడ స్నానం చేస్తే మనకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. స్వామివారి పుష్కరిణి మనకి ఇక్కడ ఎలా వచ్చిందంటే, మనకి త్రివేణి సంగమంలో గంగా, యమున, సరస్వతి ఉంటారు కదా. గంగా, యమున రెండు కూడా మనకి కలిసి కనిపిస్తూ ఉంటాయి. కానీ సరస్వతి నది మనకి కనిపించదు, అంతర్లీనంగా ఉంటుంది. మనకి మెయిన్ నది అనగానే కూడా గంగా అని చెప్పుకుంటాము. మనకి ఇండియాలో గ్రేట్ నది ఏది అనగానే గంగా అని వస్తుంది. ఒకసారి సరస్వతీదేవికి తను కూడా అలా గ్రేట్ అని నదిలాగా మారాలి అని అనిపించిందంట. అప్పుడు ఆవిడ ఏం చేస్తారంటే ఇక్కడ విష్ణుమూర్తికి తపస్సు చేస్తారు. ఆవిడ తపస్సు చేసేటప్పుడు పులస్త్య మహర్షి వస్తారు. ఆవిడ అది గమనించుకోకుండా అలానే తపస్సు చేసుకుంటుంటే ఆవిడకి శాపం ఇస్తారు, మీరు దేనికోసమైతే ట్రై చేస్తున్నారో అది మీకు దొరకదు అని చెప్పి. ఈ పులస్త్య మహర్షి బ్రహ్మమానస పుత్రుడు, అంటే సరస్వతీదేవికి కొడుకు. నువ్వు తల్లికే శాపం ఇచ్చావు కాబట్టి నీ వంశం మొత్తము రాక్షసులతో అంతమైపోతుంది అని ఆవిడ కూడా శాపం ఇస్తుంది. అప్పుడు ఆయన తన తప్పు తెలుసుకొని ఆమెను వేడుకుంటే ఎంతమంది రాక్షసులు ఉన్నా సరే ఒక మంచి విష్ణు భక్తుడు పుడతాడు, ఆయన మీ వంశాన్ని ఉద్ధరిస్తాడు అని చెప్తుంది. మనకి రావణుడు, కుంభకర్ణుడు ఈ పులస్త్య మహర్షి వంశంలోని వాళ్ళే, విభీషణుడు కూడా అందులో అతనే. సరస్వతీదేవి ఏమనుకొని తపస్సు చేస్తారో అది నెరవేరదు కాబట్టి అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమై చెప్తారు, నీ సరస్వతీ నది శక్తి మొత్తము నా పుష్కరిణి మధ్యలో ఉంటుంది అని ఆవిడకి వరమిస్తారు. సో అందుకే ఇక్కడ మధ్యలో మనకు అక్కడ మండపం కనిపిస్తుంది కదా, అది ఉంటుంది. దాన్ని సాల్వ నరసింహరాయలు కట్టించారు. ఈ కోనేరులో మనము తూర్పు వైపు స్నానం చేస్తే అపమృత్యు భయం ఉండదు, ఉత్తరం వైపు స్నానం చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, దక్షిణం వైపు స్నానం చేస్తే నరక బాధలు ఉండవు, అలాగే పడమర వైపు స్నానం చేస్తే ఉన్న పాపాలు మొత్తం పోతాయి, ఈశాన్య మూల స్నానం చేస్తే దుఃఖాలు పోయి సుఖాలు వస్తాయి, ఆగ్నేయ మూలంగా అయితే మనకి ఉన్న దీర్ఘకాలికమైన రోగాలన్నీ పోతాయి, నైరుతి మూలలో స్నానం చేస్తే రుణబాధలు పోతాయి, వాయవ్యంలో చేస్తే మనం మోక్ష స్థితికి చేరుకుంటాం. ప్రస్తుతం మనకి పశ్చిమం వాయవ్యం అంటే పడమర వాయవ్యం దగ్గరే మనకి ఓపెన్లో ఉంది. మనకి ఉన్న పాపాలు పోయి మోక్ష స్థితికి తీసుకెళ్తుంది ఇక్కడ స్నానం చేస్తే. ఈ మూల స్నానం చేస్తే ఇదే ఉంటుంది అని ఎలా చెప్పారంటే, ఇప్పుడు మనకి ఉత్తరం వైపున కుబేరుడు తపస్సు చేసుకుని ఆయన శక్తిని అక్కడ పెట్టారు. అలాగే తూర్పు వైపు మార్కండేయులు తపస్సు చేసి ఆయన పెట్టారు అక్కడ ఆయన శక్తిని. అలాగే దక్షిణం వైపు యముడు తపస్సు చేసుకుని ఆయన పెట్టారు. అలాగే మనకి పశ్చిమం వైపు ఏమవుతుందంటే వరుణుడు తపస్సు చేసి ఆయన పెట్టారు అక్కడ. అందుకనే అలా వాళ్ళ వాళ్ళ శక్తి ఏదైతే పెట్టారో దానికి రిలేటెడ్ ఉన్న వాటిని మనకి చెప్పారు. ఇక్కడ చిన్న ఆంజనేయ స్వామి ఉంటారు, ఆయన్ని కోనేటిగట్టు ఆంజనేయ స్వామి అంటారు. వ్యాసరాయలు 12 సంవత్సరాలు ఇక్కడ తిరుమలలో ఉండి తపస్సు చేసి ఈ ఆంజనేయ స్వామిని ఆయన ప్రతిష్ఠించారు. మన విదేశీయులు మన గుళ్ళన్నీ పడేసి దండయాత్రలు చేస్తున్నప్పుడు ఆయన మొత్తం 732 ఆంజనేయ స్వాముల్ని మనకి గుళ్ళ దగ్గర ప్రతిష్ఠించారంట అంతా తిరిగి. తర్వాత మేము వరాహస్వామి దర్శనం కూడా చేసుకున్నాం. మొబైల్ ఎలా ఉండదు కాబట్టి నేను అక్కడ రికార్డ్ చేయలేకపోయాను. ఈ వరాహస్వామి టెంపుల్ మనకి తిరుమలలో ఉన్నటువంటి అతి ప్రాచీనమైనవి, అంటే చాలా ఓల్డ్ టెంపుల్. అసలు ఫస్ట్ ఈ తిరుమలలో ఉంది వరాహస్వామి టెంపులే. ఆల్మోస్ట్ దీనికి కూడా 200 కోట్ల సంవత్సరాల చరిత్ర ఉందని చెప్తారు. శ్వేత వరాహ కల్పంలో మనకి వరాహస్వామి భూమిని కాపాడతారు కదా, అప్పుడు ఈ బ్రహ్మాది దేవతలందరూ కలిసి ఆయన్ని భూమి మీదే ఉండాలని ఆయన కోరుకుంటారు. అప్పుడు ఆయన గరుత్మంతునితో వైకుంఠం నుంచి క్రీడా పర్వతాన్ని తెప్పించుకొని ఈ వెంకటాచలంలో పెట్టుకుని ఇక్కడే ఉంటారు. అప్పుడు నిషాదుడు అనే ఒక వ్యక్తి ఈ స్వామివారిని ఎక్కువ సేవిస్తూ ఉండేవాళ్ళంట. అప్పుడు ఆ భక్తుడి కోసమని ఆ స్వామి ఇక్కడే విగ్రహం రూపంలో ఉంటారు. అలా వరాహస్వామికి మొట్టమొదటిసారిగా ఈ తిరుమలలో గుడి కడతారు. అదే అన్నిటికన్నా ఓల్డ్ టెంపుల్. అందుకే స్వామివారు తిరుమల వచ్చిన వాళ్ళు ఫస్ట్ వరాహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాతే నా దర్శనం చేసుకుంటారని ఒక ఒప్పంద పత్రాన్ని కూడా ఇస్తారు. తర్వాత మేము వెంగమాంబ అన్నప్రసాదానికి వెళ్ళాము. అన్నప్రసాదానికి వెళ్ళేటప్పుడు మనకి ఈ పెద్ద పెయింటింగ్ కనిపిస్తుంది, చాలా బాగుంటుంది ఇది. ఇదేంటంటే తిరుమల నుంచి అహోబిలం, మహానంది, త్రిపురాంతకం, శ్రీశైలం ఇవన్నీ శేషాచల అడవుల్లో ఉంటాయి. వీటికి ఒక స్వరంగ మార్గం ఉందంట ఈ తిరుమల నుంచి ఆ టెంపుల్స్ కి. ఇక్కడ అన్నదానానికి రోజుకు 37 లక్షలు ఇస్తారు. ఒక రోజు అన్నదానం చేయాలంటే 37 లక్షల రూపాయలు అవుతుంది. ఫస్ట్ టైం తిరుమలలో నేను చపాతీ చూశాను.
ఇంతకు ముందైతే ఎప్పుడు అన్నమే పెట్టేవాళ్ళు, ఈసారి ఏంటో కొత్తగా చపాతీ పెట్టి ఆ ప్లేట్లో పెట్టి పెట్టారు. స్వామివారి ప్రసాదం బాగుంది లేదు అని రుచి గురించి ఆలోచించకూడదు, కానీ ఎందుకో ఇంతకుముందు ప్రసాదం టేస్ట్కి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ అనిపించింది నాకు. నేను గత 20 సంవత్సరాలుగా తిరుపతి వస్తున్నాను. నాకు ఆ డిఫరెన్స్ బాగా కనిపించింది, అందుకే ఇక్కడ మీతో షేర్ చేసుకున్నాను. మీలో ఎంతమంది కనిపించిందో నాకు కామెంట్ సెషన్లో చెప్పండి. ఇక్కడ మనకు కనిపించింది మ్యూజియం, కానీ అది క్లోజ్ అయి ఉంది. మనం చూడాల్సినవి చాలా ఉన్నాయి అందులో. మేము రెండో రోజు పొద్దున్నే దర్శనాని కోసం వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. అర్చన కోసం మేము 3ంటికల్లా వచ్చేసాం అక్కడికి. స్వామివారి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. అర్చన కోసం మేము 40 నిమిషాల వరకు స్వామివారి ముందునే కూర్చొని ఉన్నాము. ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఇదే ఫస్ట్ టైం. అందుకే నేను తిరుమల గురించి ఇంతకుముందు ఎన్నిసార్లు వెళ్ళినా ఎప్పుడూ వీడియో చేయలేదు. నాకు ఫస్ట్ టైం చేయాలనిపించింది. ఆ అర్చన టికెట్స్ ఎలా దొరుకుతాయో నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను, చూడండి. మేము దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ బేడి ఆంజనేయ స్వామి అఖండం ఉంటుంది కదా, అక్కడికి వచ్చాము. ఈ బేడి ఆంజనేయ స్వామి ఎగ్జాక్ట్లీ ఆనంద నిలయానికి ఎదురుగా ఉంటారు. స్వామివారికి అభిముఖంగా అంటే ఎదురుగా ఉంటారనమాట. ఈయనకు బేడీలు వేసి ఉంటాయి కాళ్లకు చేతులకి, అందుకే ఆయన్ని బేడి ఆంజనేయ స్వామి అంటారు. అంజనాద్రిపై తపస్సు చేసి ఆంజనేయ స్వామిని కంటారు అంజనాదేవి. ఇది మనందరికీ తెలిసిందే కదా. ఆయన బాగా అల్లరి చేస్తూ ఉండేవాళ్ళంట అంజనాద్రిపై. అందుకని వాళ్ళ అమ్మ అయినటువంటి అంజనాదేవి ఇక్కడ తీసుకొచ్చి స్వామివారి ఎదురుగా నిలబెట్టి కాళ్లకు చేతులకు కదలకుండా సంకెళ్ళు వేశారట. అందుకని ఇక్కడ ఆంజనేయ స్వామిని బేడి ఆంజనేయ స్వామి అంటారు. స్వామివారు ఆ ఆంజనేయ స్వామికి ఆకలవుతుంది అని చెప్పేసి ప్రతిరోజు తనకి ఏదైతే నివేదన పెడతారో దాన్నే తీసుకొచ్చి 3 పూట్ల ఆంజనేయ స్వామికి పెట్టాలి అని చెప్తారనమాట. ఆయన ఉన్న భక్తులందరిలో కూడా ఆయనే కదా భక్త శిఖామణుడు, అందుకే ఆయన ఆకలిని కూడా స్వామివారు అర్థం చేసుకొని పంపిస్తూ ఉంటారనమాట. ప్రతి నెల పునర్వసు నక్షత్రంలో అంటే రాముల వారు పుట్టిన నక్షత్రంలో ఆ స్వామివారి దగ్గరికి రామలక్ష్మణ సీత సమేతంగా వచ్చి ఇక్కడ పూజ చేసిన తర్వాత స్వామివారి మెడలో పూలమాల తీసి ఆంజనేయ స్వామి మెడలో వేస్తారు. ఇది ఒక ఆనవాయితీగా జరుగుతుంది ఇక్కడ. భక్తితో ఆయనకు బందీలమైతే ఆయనే మన దగ్గరికి వస్తారు అనడానికి కూడా ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఆనంద నిలయానికి ఎదురుగానే అఖండం ఉంటుంది. తొండమాన్ చక్రవర్తి మొదటగా ఈ ఆనంద నిలయాన్ని నిర్మించినప్పుడు ఫస్ట్ బ్రహ్మదేవుడు ఇక్కడ అఖండాన్ని వెలిగిస్తారు. అప్పుడు శ్రీనివాసుడు చెప్తాడు, కలియుగంలో ఎంతవరకు అయితే ఈ అఖండం వెలుగుతూ ఉంటుందో అంతవరకు కూడా నేను ఈ తిరుమల క్షేత్రంలోనే ఉంటాను అని చెప్తారు. అలాగే స్వామివారికి కొబ్బరికాయలు కూడా ఇక్కడే కొట్టుకోవచ్చు. తిరుమలలో చూడవలసిన తీర్థాలు క్షేత్రాలు చాలానే ఉన్నాయి. నేను చూసింది చాలా తక్కువ. నేను చూసినంత వరకు మీకు ఈ వీడియోలో షేర్ చేశాను. అలాగే ఇక్కడ టీటీడీ కళావేదిక ఉంటుంది. అక్కడ ఎప్పుడు కూడా ఏదో ఒక ప్రవచనాలు జరుగుతూ ఉంటాయి. కొద్దిసేపు మేము అక్కడ కూర్చున్నాము. తిరుమల మాడవీధుల్లో ఎప్పుడు ఏనుగులు తిరుగుతూ అలాగే స్వామివారి ఊరేగింపులు జరుగుతూ వేద మంత్రాలు వినిపిస్తూ ఉంటాయి. అక్కడికి వెళ్తే మనసుకి ఏదో ఒక ఆధ్యాత్మికతలోకి వెళ్ళినట్లుంటుంది, తిరిగి రావాలనిపించదు. స్వామివారికి సేవ చేసుకోవడానికి వెళ్ళే వాళ్ళందరూ ఎంత అదృష్టవంతులో. ఎప్పుడైనా స్వామివారి ఆ అవకాశాన్ని కూడా ఇస్తారని నేను అనుకుంటున్నాను. తర్వాత మేము ఇక్కడ అగరబత్తీలు అమ్ముతారు. లడ్డు కౌంటర్కి వెళ్ళే ముందే అక్కడ అగరబత్తీస్ తీసుకున్నాము. తర్వాత లడ్లు తీసుకొని మేము వెనక్కి వెళ్ళిపోయి కింద తిరుపతి వెళ్ళాము. తిరుపతిలో ఏమేమి చూశానో నేను ఇంతకుముందు వీడియోలో పెట్టాను, వీలైతే మీరు ఒకసారి చెక్ చేయండి. వీడియోని కంప్లీట్గా చూడకుండా ప్లీజ్ కామెంట్ చేయకండి, ఎందుకంటే నాకే డౌట్ వస్తుంది నేను ఏం పెట్టాను అని. ఇలాంటి వీడియోస్ నేను ఇంకొన్ని చేయాలంటే నాకు మీ ఎంకరేజ్మెంట్ చాలా అవసరం. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much for watching Anu Multi Talks. అందరికీ నమస్కారం. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.